ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించేసాయి, ఎన్నికల కోడ్ కూడా వచ్చేసింది, ఎన్నికల షెడ్యూల్ వచ్చింది, పోలింగ్ డేట్ కన్ఫర్మ్ అయిపోయింది. అన్ని పార్టీల అధ్యక్షులు అండ్ మరీ ముఖ్యంగా అధికార వైసీపీ అధ్యక్షుడు జగన్, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Chandrababu ఇద్దరు కూడా ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ఒకరు ఇడుపులపాయ నుంచి నెక్స్ట్ ప్రొద్దుటూరులో మొదటి బహిరంగ సభ, అటు Chandrababu పలమనేరులో మొదటి సభతోటి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. ఈ నెల 30 నుండి పిఠాపురంలో Pawan Kalyan తన ప్రచారాన్ని మొదలు పెట్టబోతున్నారట. మరి దీని మీద కూడా యాక్చువల్గా 27 ఈరోజు అన్నారు, లేదు మళ్ళీ 30 అన్నారు. ఆయన స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ చేసినట్లు లెక్క. ఇవన్నీ ఎలా ఉంటే తెలుగుదేశం Jana Sena బీజేపీతో ఢిల్లీలో పాకులాడి వెంపర్లాడి నానా తిట్లు తిని అవమానాలు పడి వాళ్ళతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు అంటే ఓపెన్ సీక్రెట్. ఎన్నికల షెడ్యూల్ కోడ్ వచ్చిన తర్వాత పోల్ మేనేజ్మెంట్లో అధికారులు మనకు కలిసి వస్తారు, పోల్ మేనేజ్మెంట్ మనకు కలిసి వస్తుంది, కేంద్రాన్ని అడుగుతున్న బీజేపీ మద్దతు ఉంటే ఎలక్షన్ కమిషన్ మనం చెప్పినట్లు వింటారు అని చెప్పి రకరకాల ఎక్స్పెక్టేషన్తో ఏకంగా నోటాతో పోటీ పడే పార్టీకి 6-7 ఎంపీ సీట్లు ఇచ్చి మరీ పొత్తును కుదుర్చుకున్నారు. అయినా కూడా మీరు చూడండి, ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, తెలుగుదేశం పార్టీ పత్రికలు, తెలుగుదేశం పార్టీ వెబ్ పత్రికలు, మేధావులు రోజు ఏమంటారు తెలుసా? ఎన్నికల కమిషన్ పట్టించుకోవట్లేదు, అధికారులు ఎన్నికలు కూడా ఉల్లంఘించేస్తున్నారు, అధికారులు యథేచ్ఛగా జగన్ ఏం చెబితే తింటున్నారు, అధికారులు జగన్కి జీ హుజూర్ అంటున్నారు, అధికారులు వైసీపీ నాయకులు చెప్పినట్లే వింటున్నారు, అధికారులు విపక్షాలను కేర్ చేయట్లేదు, విపక్ష పార్టీల ఫిర్యాదులను పట్టించుకోవడం లేదు, వైసీపీ ఫిర్యాదులు చేస్తే వెంటనే పరిష్కరించేస్తున్నారు, అదిగో జగన్ ఇంటి దగ్గరికి ఏదో ప్యాంట్ ఏదో వెహికల్ పోయిందంటే ఏందో ఎలక్షన్ కమిషన్ చూస్తూ ఉందా, ఏం ఎలక్షన్ కమిషన్ నా కారు 4 సార్లు చెక్ చేస్తారు, వైసీపీ వాళ్ళని ఎందుకు చేయరని చెప్పి Lokesh రోజు ఇదే తంతు. ఎన్నికల కూడా వచ్చిన దగ్గర నుంచి జగన్ చెప్పినట్లు వింటుండ్రు, వైసీపీ వాళ్ళు చెప్పినట్లు వింటుండ్రు, జగన్ జీ హుజూర్ అంటున్నారు, ప్యాలెస్ ఆదేశాలు పాటిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ కేర్ చేయట్లే అధికారులని. tdp మీడియా రోజు ఇవే. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? బేసిక్గా అధికారులకు క్షేత్రస్థాయి నుంచి వాళ్ళకి రిపోర్ట్లు తెలుసు కాబట్టి, వాళ్ళ దగ్గర నివేదికలు కూడా ఉంటాయి కాబట్టి, వాళ్ళ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటో తెలుసు, నివేదికలు ఉంటాయి. ఎవరు అధికారంలోకి వస్తారు అనేది అందరికంటే ముందు తెలిసేది ఉద్యోగస్తులకే, ఎవరు అధికారంలోకి వస్తారు అని. అంటే tdp బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఎలక్షన్ కమిషన్ కేంద్రం చెప్పినట్లనే పరిస్థితి ఉంది అన్నది ఓపెన్ సీక్రెట్ అయినా, బీజేపీ tdp కూటమి వాళ్ళ మాట వినట్లేదు, వైసీపీకే ఫేవర్గా ఉన్నారు అధికారులు అనే tdp మీడియా మాటే నిజమైతే, అంటే ఇంకా జగన్ ఖచ్చితంగా అధికారాన్ని కంటిన్యూ చేస్తున్నట్లే, వీళ్ళు ఎంతమంది కలిసినా వారు వన్ సైడే అని చెప్పి వాళ్ళు కానీ డిసైడ్ అయినట్లేనా? అంటే ఎవరు అధికారంలోకి వస్తారో వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే అదొక కాంటెక్స్ట్ అనుకోండి, అలా ఉంటారు అన్నది. సో అధికారులు జగన్కి అనుకూలంగా ఉన్నారు అని tdp మీడియా మాట నిజమైతే, మరి జగన్ వారు వన్ సైడే వచ్చే ఎన్నికల్లో జగన్ అధికారంలోకి వచ్చేస్తున్నాడు అని చెప్పి నిర్ధారించుకున్నట్లే కదా. లేదు జగన్ రాడు అని అధికారులకు తెలిస్తే Chandrababu కు వ్యతిరేకంగా జగన్కి అనుకూలంగా చేయడానికి అధికారులు ఏమైనా పిచ్చోళ్ళు, ఉద్యోగస్తులు ఏమైనా పిచ్చోళ్ళ? ఖచ్చితంగా కాదు. పోనీ ఏమంటారు, తెలంగాణలో లాగా ఆంధ్రప్రదేశ్లో కనుక పార్లమెంట్కి ఒకటి ఎన్నికలు జరుగుతూ ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ చెప్పినట్లు వినాలి కాబట్టి కాసింత ఫేవర్ ఉన్నారు అంటే మనం ఏమైనా అర్థం చేసుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు మొత్తం కోడ్ ఉన్నా కూడా జగన్ చెప్పినట్లే మొత్తం అధికార యంత్రాంగం జీ హుజూర్ అంటుంది అని వాళ్ళు అంటున్నారంటే మరి జగన్ కంటిన్యూ అవుతున్నట్లే, జగన్ ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతున్నారని చెప్పి అధికారులు ఉద్యోగస్తులు ఫిక్స్ అయిపోయినట్లే, వాళ్ళకి అటువంటి అంచనా ఉన్నట్లే, ఆ ఉంది అని tdp మీడియా చెబుతూ ఉన్నట్లే, వారు వన్ సైడే జగనే మళ్ళీ కంటిన్యూ అవుతారు అని. మరి లాజిక్ వాళ్ళకి అర్థమవుతుందో లేదంటే ఏదో గుడ్డెత్తు చేలో పడ్డట్లు ఒకరి వెంట వెనక ఒకరు అందరూ అవే కథనాలు రాసుకుంటూ పోతున్నారు. నాకైతే అర్థం కావడం లేదబ్బా సీరియస్లీ.